Friends, welcome to my channel. అందరు బాగున్నారా? ఏందంటే మీకు ఇలా ఏం చూపిస్తున్నా అంటే నేను మీ అందరికీ ఇప్పుడు మన డాండ్రఫ్ ఉంటుంది చూసినా కదా, బాగా మందికి ప్రాబ్లం అవుతుంది డాండ్రఫ్ వల్ల, వాటర్ వల్ల. ఏంటంటే నేను ఒకటే చెప్తున్నా ఐడియా ఏంటంటే మన ఇంటికాడ ఉన్న చిటికాలో ఆలోచించాలి. ఒక దై ప్యాకెట్, ఒక దై తీసుకోండి. ఒక దై తీసుకున్న తర్వాత ఇది ఉందా నిమ్మకాయ, మన నిమ్మకాయ పెట్టి మనము చేయాలి. ఈ రెండు పద్ధతులు యూజ్ చేస్తే మనకు కంపల్సరీ వస్తుంది, ఏం ప్రాబ్లం ఉండదు. నాకైతే పోయింది మొత్తం చూడండి, నేను మొత్తం యూజ్ చేసిన ఇలా 2 డేస్ అవుతుంది నేను యూజ్ చేసిన. మీకు ఏంటంటే ఫస్ట్ నిమ్మకాయని విండాలి. మనం నిమ్మకాయ వెండి, ఈ నిమ్మకాయ ఇట్లా వెండి మొత్తం ఇట్లా పులుసు ఉంటుందా, ఈ పులుసు మొత్తం తీసుకోవాలి. ఈ పులుసు తీసుకున్న తర్వాత ఏంటంటే ఈ మొత్తం పులుసు తీసుకున్న తర్వాతనే మనం చెయ్యాలి. ఇది ఇట్లా చేసిన దహి ఉన్నదా, ఈ దహిలో కలపాలి. నేను దహి తీసుకుంటున్నా, 2 చెంచాలు పెట్టి 2 చెంచాలు వేసుకొని దహి మొత్తం వాటర్ అవే ఉండాలి. అవి ఉండి ఇట్లా పెట్టి చేసిన తర్వాత ఇట్లా కలపాలి. ఇట్లా మొత్తం నీళ్ళు ఉన్నాయి, ఇట్లా కలపాలి. ఇట్లా కలిపి మనం చేయాలి. ఇట్లా చేసిన తర్వాత మొత్తం ఇట్లా మొత్తం మంచిగా కలిపిన తర్వాతనే చిక్కగా ఉండాలి. చిక్కగా ఉంటేనే మంచిగా ఉంటుంది, లేకుంటే పట్టుకోదు ఇక్కడ. అర్థమైందా? ఇది నేను మొత్తం చిక్క చేసి పరిచయం, ఇది చిక్కగా ఉందా, ఇట్లా చిక్క చేయాలి. చిక్క చేసిన తర్వాతనే మనం చేయాలి. బాగా మందికి ప్రాబ్లం వస్తుంది డాండ్రఫ్, బాగా మంది మొత్తం గుండు తీసేయాలి, గుండు చేయాలి. గుండు చేసిన తర్వాత గుండు పెట్టాలి, సరేనా? అంటే ఇట్లా తీసుకో, చేతితో తీసుకొని ఇట్లా మొత్తం రాయాలి. మొత్తం ఇట్లా మొత్తం రాయాలి. రాసిన తర్వాతనే మనకి ఏదన్నా ఉపయోగం ఉంటుంది. మొత్తం మొత్తం ఒక 2 నిమిషాలు, ఒక 5 నిమిషాల దాకా మొత్తం రాయాలి. ఇట్లా ఇట్లా రాయాలి, మొత్తం రాసి మనం చేయాలి. ఏంటంటే దీని ఉపయోగం మంచిగా ఉంటుంది, లేకుంటే మీకు అర్థం కాదు. ఇది అర్థమైంది? మొత్తం ఇట్లా రాస్తేనే మనకు ఏమన్నా దీనికి గుర్తింపు వస్తుంది, లేకుంటే రాదు. బాగా మందికి బయట కంట్రీలు ఉన్న వాళ్ళకి, ఇంటికాడ ఉన్న వాళ్ళకి వాటర్ వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. ఈ అందరూ మనము చేయాలంటే ఇదే చేయరు, ఇది చేస్తేనే మీకు ఉపయోగపడుతుంది, లేకుంటే మీకు ఉండదని చెప్తున్నా మీ అందరికీ. ఇది చిటికనే బెటర్. నాకు బాగా డాండ్రఫ్ ఉండే మొత్తం పోయింది. ఇప్పుడు రెండోసారి ఇలా రెండు మూడు సార్లు చేసుకున్నా. మీ ఇట్లా చేసుకోవాలని కోరుతూ మీ jadiBhaskar YouTube channel follow చేయండి, షేర్ చేయండి.